మహాభారత యుద్ధంలో తండ్రిని మించిన తనయుడు, వీరాది వీరులను సైతం ఓడించిన యోధుడెవరో తెలుసా? అతనే వృషసేనుడు. కర్ణుడు మరియు అతని భార్య వృశాలి యొక్క పెద్ద కుమారుడు. అతను తన తండ్రి కర్ణుడి వలె ధనుర్విద్యలో పరాక్రమవంతుడు, అస్త్రశస్త్రాలను అవలీలగా ప్రయోగించగల వీరాధివీరుడు. తన తండ్రితో పాటు అతను కౌరవుల వైపు నుండి కురుక్షేత్ర యుద్ధంలో పోరాడాడు. అలాగే ఉపపాండవులు ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, నకులుడు, సహదేవుడు, విరాటుడు మరెందరో ప్రముఖ యోధులను ఓడించాడు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో కర్ణుడు భీష్మునితో ఏర్పడిన వివాదం కారణంగా మొదటి పది రోజులు యుద్ధంలో పాల్గొనలేదు. పదవ రోజున భీష్ముడి పతనం తర్వాత కర్ణుడు మరియు అతని ఎనిమిది మంది కుమారులు పదకొండవ రోజు యుద్ధంలో చేరి పాండవులతో పోరాడారు. యుద్ధం యొక్క పదకొండవ రోజున వృషసేనుడు ఒకే యుద్ధంలో నకుల కుమారుడైన శతానికను ఓడించాడు. తర్వాత ఇతర ఉపపాండవులతో పోరాడి వారందర్నీ ఓడించాడు. ఆపై సహదేవుడితో యుద్ధం చేసి అక్కడ అతడి విల్లు విరిచి అపస్మారక స్థితికి చేర్చాడు. చివరకు సాత్యకి సహదేవుడిని రక్షించాడు. పన్నెండవ రోజు యుద్ధంలో వృషసేనుడు పాండవ సైన్యానికి చెందిన మత్స్యసేనలపై దాడి చేసి విరాటరాజును ఓడించి విధ్వంసం సృష్టించి తీవ్రంగా గాయపరిచాడు. ఇది చూసిన అభిమన్యుడు విరాటుడికి సహాయంగా వచ్చాడు. వృషసేనుడు మరియు అభిమన్యుల మధ్య భీకర యుద్ధం జరిగింది. అభిమన్యుడు మరియు వృషసేనుడు ఇద్దరు వీరాధి వీరులు, మహారథులలో అగ్రగణ్యులు. వారి మధ్య భయంకర యుద్ధం జరిగింది. మిగతా వీరులందరూ యుద్ధమాపి వీరినే చూడసాగారు. రెండు ఏనుగులు ఢీకొన్నట్టుగా, రెండు మెరుపులు ఢీకొన్నట్టుగా వారి మధ్య ప్రళయ భయంకరంగా యుద్ధం సాగింది. ఒకరిపై ఒకరు బాణాలు సంధించుకున్నారు, ద్వంద్వ యుద్ధం చేశారు, ముష్టిఘాతాలు కురిపించుకున్నారు. చివరికి అభిమన్యుడు వృషసేనుని రథసారథిని చంపి అతని ధనస్సును కూడా విరిచాడు. అప్పుడు వృషసేనుడు తన గుర్రంతో యుద్ధరంగం నుండి దూరంగా వెళ్ళాడు. పద్నాలుగవ రోజు వృషసేనుడు పాంచాల రాజు ద్రుపదునిపై యుద్ధంలో పాల్గొని అతనిని ఓడించాడు. కర్ణుడు కూడా ద్రుపదుణ్ణి ఓడించలేకపోయాడు. ఎందుకంటే కర్ణుడు తన వంద మంది కౌరవ సోదరులతో ఒంటరిగా ద్రుపదుని చేతిలో ఓడిపోయాడు. అలాంటిది వృషసేనుడు ఒంటరిగా ద్రౌపదుడిని ఓడించాడు. వృషసేనుడు పరాక్రమం చూచి తండ్రిని మించిన తనయుడని ద్రుపదుడు పొగిడాడు. అలాగే తన ఓటమిని ఒప్పుకొని అక్కడి నుండి పారిపోయాడు. తరువాత వృషసేనుడు పాండవ సైన్యానికి అధిపతిగా ఉన్న దృష్టద్యుమ్నుని సైతం ఓడించి పారిపోయేలా చేశాడు. యుద్ధం యొక్క పదిహేడవ రోజున దుశ్శాసనుడు మరియు చిత్రసేనుడి మరణానికి కోపగించిన వృషసేనుడు నకుల వద్దకు పరిగెత్తాడు. ఆ తర్వాత ఆ ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. వృషసేనుడు నకుల గుర్రాలను చంపి అనేక బాణాలతో అతనిని గాయపరిచాడు. తన రథం నుండి దిగి నకులుడు తన ఖడ్గాన్ని తీసుకొని వృషసేనుడి వైపు వెళ్ళాడు.
ఖడ్గాన్ని డిస్కస్లా గిరగిరా తిప్పుతూ తన వైపు వస్తున్న నకులను చూసిన వృషసేనుడు నాలుగు చంద్రవంక బాణాలతో ఖడ్గాన్ని విరగొట్టాడు. చివరకు నకులుడు భీముని రథాన్ని అధిరోహించాడు. అర్జునుడు దగ్గరికి రాగానే నకులుడు ఈ పాపాత్ముని సంహరించు అని అడిగాడు. అర్జునుడు వృషసేనుడి వైపుకు రథాన్ని మళ్లించు, అతని తండ్రి కనుచూపు మేరలో అతని చంపేస్తాను అని శ్రీకృష్ణుడిని ఆదేశించాడు. వృషసేనుడు అర్జునుడి బాహువును పది బాణాలతో, కృష్ణుడిని పది బాణాలతో పొడిచాడు. అర్జునుడు కోపోద్రిక్తుడై కర్ణుడితో సహా కౌరవ రాజులతో బిగ్గరగా ఇలా అన్నాడు. ఓ కర్ణా, నా కొడుకు అభిమన్యుణ్ణి అన్యాయంగా చంపినట్లు ఈరోజు నేను నీ కొడుకును చంపుతాను అని కర్ణుడిని బెదిరించిన అర్జునుడు వృషసేనుని పది బాణాలతో కొట్టాడు. వృషసేనుడికి అర్జునుడికి మధ్య జరిగిన భీకర యుద్ధంలో వృషసేనుడు మరణిస్తాడు. సో ఇది వీరాది వీరులను సైతం ఓడించిన యోధుడు వృషసేనుడి కథ.